అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. శశి తో సూర్య ముప్పై నాలుగవ భాగము. రచయిత సుష్మశ్రీ గారు. నాకు నచ్చేది నీ ధైర్యమే అంటూ ఆకాష్ కోల్పోయిన ధైర్యాన్ని తిరిగి తనలో నింపుతుంది. స్రవంతి మాటలతో తప్పు చేశాను అనే ఫీలింగ్లో ఉన్న ఆకాష్ మనసు కాస్త ప్రశాంతత పొందుతుంది. సాగర్ వెంకట్తో, సార్ స్రవంతి గోపాలకట్నంలో ఉందని మీకు ఎలా తెలిసింది? వెంకట్, కల్పన హాస్పిటల్ నుండి కుమార్ గారు ఫోన్ చేసి చెప్పారు. స్రవంతి దేవేంద్ర ఫార్మా గోడౌన్స్లో ఉందని ఆయనకు ఆకాష్ పిఏ రామబ్రహ్మం చెప్పారంట. ఇప్పుడు అక్కడ మొత్తం అతనే చూసుకుంటున్నాడు. స్టాక్ ఇవ్వటానికి వచ్చినప్పుడు కుమార్ గారితో చెప్పాడు, ఎవరో ఒక అమ్మాయిని అక్కడ ఉంది అని. అది స్రవంతేనే అని అతనికి తెలీదు. కానీ కుమార్ గారికి అనుమానం వచ్చి నాకు ఫోన్ చేసి చెప్పారు. దాంతో వెంటనే అక్కడికి వెళ్ళి అక్కడ సీఐ హెల్ప్తో స్రవంతిని సేవ్ చేయగలిగాను. Sagar, thank you sir. Akash మామయ్యని అత్తయ్యని కోల్పోవడానికి తనే కారణం అనే బాధలో ఉన్నాడు. ఆ బాధ నుంచి స్రవంతి వాడిని బయటపడేలా చేస్తుంది. చాలా thanks sir. Venkat, thanks ఎందుకు సాగర్, it's my duty. ఆ నేను ఆకాష్తో కిరణ్తో ఒకసారి మాట్లాడాలి. సాగర్, వెంకట్, కిరణ్లు ముగ్గురు ఆకాష్ ఉన్న రూమ్లోకి వెళ్తారు. వెంకట్, ఆకాష్ అసలు ఏం జరిగింది ఏంటో నువ్వు చెప్తే ఒకసారి వినాలనుకుంటున్నాను. ఆకాష్, చెప్తాను సార్ అని జరిగింది మొత్తం వెంకట్కి చెప్తాడు. అంతా విన్న వెంకట్, అతను ఆ గోపయ్య ఎక్కడున్నాడు? ఆకాష్, ఆయన డిటెక్టివ్ దగ్గర ఉన్నాడు. వెంకట్, అది సరే, ఆ డిటెక్టివ్ పేరేంటి? ఆకాష్, అతని పేరు భరత్. వెంకట్, ఆ డిటెక్టివ్ అడ్రస్ తెలుసా మీకు? ఆకాష్, లేదు సార్, ఆయన్ని కుమార్ గారు అపాయింట్ చేశారు. వెంకట్, శశి సారీ కిరణ్, నువ్వు ఆ రాత్రి పారిపోయావు కదా, ఎక్కడికి వెళ్ళావు? రాత్రంతా ఎక్కడున్నావు? కిరణ్ కాసేపు ఆలోచించి, నన్ను తరుముకుంటూ ఒక రౌడీ వచ్చాడు. అతని కాళ్ల మీద పడి వదిలిపెట్టమని బ్రతిమలాడటంతో నా మీద జాలిపడి మెయిన్ రోడ్డు మీద బయలుదేరుతున్న ఒక లారీలో వెనకాల ఎక్కించాడు. కానీ ఆ లారీ డ్రైవర్ అది గమనించి ఎవరూ లేని ప్లేస్లో నన్ను బలవంతం చేయబోయాడు. ఎలాగో అతని నుండి తప్పించుకొని పరిగెడుతూ ఉంటే ఆ చీకట్లో కాలికి ఏదో తగిలి కింద పడ్డాను. అప్పుడే నా తల ఒక పెద్ద రాయికి తగిలింది. నేను దొర్లుకుంటూ వెళ్ళి ముళ్ళ పొదల్లో పడిపోయాను. ఆ తర్వాత అని అంటూ కిరణ్ గుర్తు తెచ్చుకోవటానికి ట్రై చేస్తుంది. వెంకట్, ఆ తర్వాత అంటే మార్నింగ్ నువ్వు సూర్య కార్కి ఎదురు వెళ్ళి పడ్డావు. నాకెందుకులే అని వదిలేసి వెళ్ళిపోకుండా సూర్య నిన్ను తీసుకొని వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ చేయించాడు అని చెప్పి సాగర్తో, సాగర్ నేను సూర్యని చూడటానికి వెళ్తున్నా అండ్ ఇక్కడ ఇద్దరు కానిస్టేబుల్స్ని మీకు సెక్యూరిటీగా ఉంటారు. సాగర్, సార్ ఆ భాష అంజీలు నన్ను చూసి గుర్తుపట్టారు. సో వాళ్ళు దేవేంద్రని కలవకుండా మాట్లాడకుండా చూసుకోవాలి, లేదంటే నా గురించి చెప్పేస్తారు. వెంకట్, ఓకే సాగర్, అది నేను చూసుకుంటా, మీరు జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతాడు. రాధమ్మ మల్లితాత గుడిలో సూర్య పేరున అర్చన చేయించుకొని హాస్పిటల్కి వస్తారు. రాధమ్మ సూర్యని చూసి బయటకు వచ్చి బోరున విలపిస్తుంది. అప్పుడే క్యాంటీన్ నుంచి వచ్చిన గౌతమ్ వాళ్లను చూసి మౌనంగా వెళ్ళి ఒక పక్కన కూర్చుంటాడు. మల్లితాత గౌతమ్ దగ్గరకు వచ్చి పక్కనే కూర్చొని, చిన్నప్పటి నుంచి మీ ఇద్దరిని చూస్తున్నాము.
ఒకరిని ఒకరు ఎంత ప్రాణంగా ఉండేవారో నాకు తెలుసు. ఒకళ్ళకి కష్టం వచ్చిందంటే ఇంకొకళ్ళకి ప్రాణం విలవిలలాడిపోతుంది. అలాంటిది ఇప్పుడు సూర్యబాబు ఈ పరిస్థితిలో ఉన్నాడు అంటే నీకు ఎలా ఉంటుందో ఆ మాత్రం అర్థం చేసుకోగలను. మీ ఇద్దరిని వేరు చేసేంత కష్టమైన కఠినమైన మనసు కలవాడు కాదు బాబు ఆ దేవుడు. నువ్వు ధైర్యంగా ఉండు, సూర్యబాబుకి ఏమీ కాదు అని చెప్పి ఓదారుస్తాడు. కృష్ణ రాధమ్మ దగ్గరకు వచ్చి, చూడండి మీరు ఇలా ఏడుస్తూ ఉంటే గౌతమ్ ఇంకా బాధపడతాడు. మీరు వాళ్ళకు ఉన్న పెద్ద దిక్కు మీరే కదా, మరి మీరు ధైర్యం చెప్పాలి కానీ మీరు ఇలా కుంగిపోతూ ఉంటే గౌతమ్ ఎలా తట్టుకుంటాడు? కాస్త మీ బాధని దిగమింగుకొని అతనికి ధైర్యం చెప్పండి అంటూ రాధమ్మని ఊరడిస్తుంది. కృష్ణ మళ్ళీ తాత దగ్గరకు వచ్చి, తాత ఈ డైరీ ఓ పక్కన కూర్చుంటాడు. ఏంటి మళ్ళీ తాత? ఓ ఇదా, మేము బయలుదేరి వస్తుంటే స్పైసీ ఇది నాకు తీసుకొని వచ్చి మా చేతికి ఇచ్చింది అని అంటూ ఆ డైరీని కృష్ణకి ఇస్తాడు. కృష్ణ ఓపెన్ చేసి చూస్తుంది. అది సూర్య డైరీ అని అర్థమవుతుంది. శశితో గడిపిన క్షణాలు అందులో రాసి రాస్తాడు సూర్య. కృష్ణ ఆ డైరీని తీసుకొని, గౌతమ్ నాకు బయట పని ఉంది, ఒక గంటలో వచ్చేస్తాను అని చెప్పి అక్కడ నుండి శశిని కలవటానికి తను ఉన్న హాస్పిటల్కి వెళ్తుంది. దేవేంద్రకి భాష అంజీలు ఫోన్ తీయకపోవటంతో పిచ్చెక్కిపోతుంది. కోపంతో వీళ్ళు మీద నమ్మకంతో వదిలేస్తే నాకు పిచ్చెక్కిస్తున్నారు, అసలు ఎక్కడ చచ్చారు అందరూ, ఒక్కొక్కళ్ళు కూడా ఫోన్ తీయటం లేదు అని అనుకుంటూ తన తమ్ముడు ప్రకాష్ వర్మకి ఫోన్ చేస్తాడు. ప్రకాష్ వర్మ, ఆ అన్నయ్య చెప్పండి, ఎప్పుడు వస్తున్నారు? దేవేంద్ర, సాగర్ ఎక్కడ ఫోన్ తీయటం లేదు? ప్రకాష్ వర్మ, తెలీదన్నయ్య, నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి వాడు నేను సరిగ్గా చూడలేదు, రెండు రోజుల నుంచి ఇంటికి కూడా రావటం మానేశాడు. ఏం జరిగింది అన్నయ్య? దేవేంద్ర, ఏమీ లేదులే కానీ వాడి గురించి ఏమైనా తెలిస్తే నాకు చెప్పు అని ఫోన్ పెట్టేస్తాడు. అసలు ఏం జరుగుతుంది, ఒక్కరు కూడా ఫోన్ తీయట్లేదు అంటే ఖచ్చితంగా ఏదో ఉంది. పార్టీ మీటింగ్ అనుకుంటూ ఇక్కడే కూర్చుంటే ముప్పై ఏళ్ల నా రాజకీయ జీవితానికే కాదు, ఏకంగా నా జీవితానికే ఎసరు వచ్చేలా ఉంది. వెంటనే అక్కడికి వెళ్ళి ఏమైందో తెలుసుకోవాలి అనుకుంటూ వెంటనే బయలుదేరతాడు దేవేంద్ర. కృష్ణ తన దగ్గర ఉన్న డైరీ తీసుకుని శశిని కలవటానికి వస్తుంది. శశికి కృష్ణని చూడగానే బాగా తెలిసిన మనిషిలా అనిపిస్తుంది. కానీ ఎవరు అనేది తనకి గుర్తురాదు. కృష్ణ శశి దగ్గరకు వచ్చి, ఎలా ఉన్నావు శశి అని అడుగుతుంది. కిరణ్, మీరు ఎవరు అని అంటుంది గుర్తుపట్టలేని అయోమయ స్థితిలో. కృష్ణ, ఓ నువ్వు ఇప్పుడు కిరణే కదా, నా పేరు కృష్ణ, శశికి బెస్ట్ ఫ్రెండ్ని కిరణ్. నువ్వు మా అందరినీ మర్చిపోయినా పర్వాలేదు కానీ సూర్యని ఎలా మర్చిపోయావు శశి? నువ్వు తనని ప్రాణంగా ప్రేమించావు శశి. సూర్య ప్రేమని నీ మనసు మర్చిపోదు. నీ మనసుని కేవలం నీలి మేఘాలు కమ్మేశాయి. వాటిని తొలగించే ప్రయత్నం చేయి. అప్పుడు నిర్మలమైన ఆకాశం నీకు కనబడుతుంది. అందులో ఉండే అందమైన నక్షత్రాలాగా నీ ప్రేమ జ్ఞాపకాలు నీకు కనపడతాయి. ఇది సూర్య డైరీ. దీనిలో సూర్య శశిల ప్రేమ ఉంది. చూడు కిరణ్, నువ్వు శశిని తెలుసుకోవడానికి ఇది నీకు ఉపయోగపడుతుంది. ఒకే ఒక్కసారి దీన్ని చదువు అని చెప్పి డైరీని కిరణ్ చేతిలో పెట్టి వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి, చూడు కిరణ్, నీకు శశి గుర్తుకు వస్తే వెంటనే సత్య హాస్పిటల్లోకి రా. అక్కడ నీకోసం ఒక ప్రాణం చావు బతుకుల మధ్య ఎదురు చూస్తుంది కిరణ్ అని చెప్పి కృష్ణ వెళ్ళిపోతుంది. శశి ఆ డైరీ ఓపెన్ చేయగానే అందులో మొదటగా శశితో సూర్య అని కనిపిస్తుంది. కిరణ్ అక్షరాలను చేతితో తడిమి శశితో సూర్య అని చదువుతుంది. కిరణ్ ఆ డైరీని చదవటం మొదలు పెడుతుంది. బెంగళూరు హైవే మీద వెళ్తున్న నా కారుకి సడన్గా నువ్వు ఎదురు వచ్చావు. ఒంటి నిండా దెబ్బలు. అలా నిన్ను చూడగానే నా గుండె వేగంగా కొట్టుకుంది. ఏదో తెలియని అలజడి నా మదిని చుట్టేసింది. బెడ్ మీద అచేతనంగా పడి ఉన్న నా మాట నీ మదిని చేరుతుందని నా నమ్మకం. ఎప్పుడు నీ మీద ప్రేమ కలిగిందో తెలీదు. ఎప్పుడు నువ్వు నా దానివి అయిపోయావో తెలీదు. నాకే తెలియకుండా నా మనసులోకి చేరిపోయావు. నిన్ను చూడని క్షణం నా మనసు బరువైపోతుంది. నీతో మాట్లాడని రోజు నా మౌనమే మాటైపోతుంది. అంతలా నన్ను కదిలించావు my dear honeybee. నువ్వు నా నుండి దూరమైపోతున్నావని తెలిసినా నీ వాళ్ళ కోసం నీ మనసు పడే బాధ నేను చూడలేను శశి. అందుకే నీ గతంకి నిన్ను దగ్గర చేయాలనుకున్నాను. అందులో ఏ కష్టమున్నా సరే ఇప్పుడు నేను నీకు తోడుగా నేనున్న ఆ కష్టం తాలూకా బాధ కూడా నీ వరకు రాకుండా నేను అడ్డుగా నిలబడతా. ఆ పున్నమి వెన్నెల సాక్షిగా ఈ నా వెన్నెలమ్మకు చెప్తున్నా. ఆ వెన్నెలమ్మ ఉన్నంత వరకు ఈ వెన్నెలమ్మను ప్రేమిస్తూనే ఉంటా. I love you Shashi. నువ్వు దూరం అవుతావు అన్న ఆలోచనే నా మనసులో ముళ్ళులా గుచ్చుతూ ఉంటుంది. పైకి నవ్వుతున్న మనసులో సముద్రమంత భారాన్ని మోస్తున్న శశి, ఈ రోజుకి నువ్వు నా దరికి చేరి సరిగ్గా సంవత్సరం. ఈ సంవత్సర కాలంలో నా ప్రపంచమే నువ్వైపోయావు శశి. రేపు నీ బర్త్డే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలని ఉన్నా దాని మూలంగా నీకు ఎక్కడ ప్రమాదం కలుగుతుందో అనే భయంతో అడుగు ముందుకు పడటం లేదు. Happy birthday my dear honeybee. ఆ డైరీ చదువుతున్నంతసేపు శశి కళ్ళు వర్షిస్తూనే ఉంటాయి. ఆ డైరీలో సూర్య శశిని దగ్గరకు తీసుకొని నుదుటి మీద ముద్దు పెడుతూ ఉంటే శశి సూర్య చేతులు పట్టుకొని తన ప్రేమలో ఉన్న మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ ఉన్న ఫోటో ఉంటుంది. కిరణ్ దాన్ని మైమరిచిపోయి చూస్తూ ఆ డైరీని పక్కన పెట్టి, ఇంతలా ప్రేమిస్తున్నావా సూర్య శశిని అని ఆలోచిస్తూ డైరీలో ఉన్న సూర్య ప్రేమని గుర్తు చేసుకుంటూ హాస్పిటల్ బయటికి వచ్చి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. రోడ్డు మీద ఒక అతను వైలెన్ ప్లే చేస్తూ ఉంటాడు. కొంతమంది వచ్చిన పిల్లల వాళ్ళు అతన్ని ముందు ఉన్న క్లాత్ మీద డబ్బులు వేసిపోతూ ఉంటారు. కిరణ్ తనకే తెలియకుండా అప్రమత్తంగా అటువైపు నడుచుకుంటూ వెళ్ళి అతని ఎదురుగా నిలబడి చూస్తూ ఉంటుంది. అతను కిరణ్ని చూసి ప్లే చేయటం ఆపేస్తాడు.
కిరణ్ ఆ వైలెన్ అందుకొని ప్లే చేస్తుంది. అది తనకి సూర్యకి ఎంతో ఇష్టమైన రాగం. కిరణ్ కళ్ళు మూసుకొని ప్లే చేస్తూ ఉంటుంది. వెనక నుండి సూర్య చేతులు తనని చుట్టేస్తాయి. తన మెడ వంపులో సూర్య సుతారంగా కిస్ చేస్తాడు. శశి తన్మయత్వంతో వైలెన్ వదిలి వెనక్కి తిరిగి చూస్తుంది. సూర్య తనని నవ్వుతూ చూస్తూ ఉంటాడు. అప్పుడే సడన్గా నాలుగు బుల్లెట్స్ వచ్చి సూర్య ఛాతిలో దిగుతాయి. సూర్య శశి అంటూ కింద పడతాడు. కిరణ్ సూర్య అని పెద్దగా అరుస్తూ వైలెన్ వదిలేసి భయపడుతూ ఏడుస్తూ సూర్య సూర్య అంటూ పిచ్చిదానిలాగా రోడ్డు మీద పరిగెడుతూ ఉంటుంది. సడన్ బ్రేక్ వేసుకుంటూ తన ఎదురుగా ఒక కారు వచ్చి ఆగుతుంది. కిరణ్ సూర్య సత్య హాస్పిటల్కి వెళ్ళాలి అని అంటుంది ఎక్కుతూ అసహ్యంగా. కారులోని అతను సూర్య నాకు తెలుసు, నేను తీసుకువెళ్తానని చెప్పడంతో కిరణ్ ముందు వెనక ఆలోచించకుండా కారు ఎక్కుతుంది. వెంటనే ఆ కారు స్పీడ్గా వెళ్ళిపోతుంది. వెంకట్ సూర్యని చూసి తర్వాత కమిషనర్ని కలుస్తాడు. Venkat: good morning sir. Commissioner: very good morning Venkat. Venkat: sir, దేవేంద్రని arrest చేయడానికి కావాల్సిన అన్ని సాక్ష్యాలు మన దగ్గర ఉన్నాయి అని చెప్పి సాగర్ షూట్ చేసిన వీడియోని కమిషనర్కి చూపిస్తాడు. కమిషనర్: వెరీ గుడ్ వెంకట్, చేప వలలో పడింది, ఇక దాన్ని బయటకు లాగటమే ఆలస్యం. వెంకట్: చేప కాదు సార్, తిమింగలం. తిమింగలం అది. ఇలాంటి వాళ్ళ వల్లే మన సమాజం పొల్యూట్ అయిపోతుంది అని చెప్తాడు కోపంగా కమిషనర్. క్లియర్ చేయటానికి నీలాంటి వాళ్ళు ఉంటూనే ఉంటారు కదా వెంకట్. అది సరే, సూర్య పరిస్థితి ఎలా ఉంది? వెంకట్ దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి క్రిటికల్గానే ఉంది. కిరణ్కి సూర్య గుర్తుకు రాలేదు. కమిషనర్: నువ్వు చెప్తూ ఉంటే వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ ఎంతో తెలుస్తుంది వెంకట్. వాళ్ళిద్దరినీ ఒక్కటిగా చూడాలని ఉంది. వెంకట్: ఎస్ సార్, అందరూ కోరుకునేది అదే సార్. దేవేంద్ర సిటీలోకి వస్తున్నాడు అనే ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెళ్ళి కస్టడీలోకి తీసుకుంటాను with your permission. Commissioner: okay Venkat, what about Basha, Anji? Venkat: వాళ్ళు దేవేంద్రకి లెఫ్ట్ అండ్ రైట్, అందుకే ఇప్పటి వరకు నోరు మెదపలేదు. కమిషనర్ నవ్వుతూ, వాళ్ళకి ఇంకా నీ స్టైల్ ట్రీట్మెంట్ జరగలేదు కదా, అది రుచి చూపించు. వెంకట్: తప్పకుండా చూపిస్తాను సార్, నేను వెళ్తాను అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. శశి ఎక్కిన కారు నేరుగా సత్య హాస్పిటల్ ముందు ఆగుతుంది. శశి పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తుంది. శశిని తీసుకువచ్చిన అతను కూడా ఆమె వెనకాలే లోపలికి వెళ్తాడు. అక్కడ కృష్ణ ఫ్యామిలీ, గౌతమ్, రాధమ్మ, మల్లితాతతో పాటు నర్సింగ్ యాదవ్ కూడా ఉంటాడు. కిరణ్ వాళ్ళు ఎవరిని పట్టించుకోకుండా సూర్య దగ్గరికి వెళ్తుంది. గౌతమ్ తనని ఆపాలని వెళ్తూ ఉంటే కృష్ణ గౌతమ్ చేయి పట్టుకొని ఎక్కడికి వెళ్తున్నావు అని అంటుంది. గౌతమ్: తను శశి కాదు కిరణ్, తనకేమీ గుర్తులేదు, అలాంటప్పుడు వాడి దగ్గరికి ఎందుకు వెళ్తుంది? కృష్ణ: కాదు గౌతమ్, తను ఏడుస్తూ ఇక్కడకు వరకు వచ్చిందంటే తను కిరణ్ కాదు, శశి. తన ప్రేమ గుర్తుకు వచ్చింది కాబట్టే ఎవరిని పట్టించుకోకుండా సూర్య అన్నయ్య కోసం పరిగెడుతూ వెళ్ళింది. కృష్ణ మాటలకు నర్సింగ్ యాదవ్, గౌతమ్ దగ్గరకు వచ్చి అవును, గతం కిరణ్కి అంతా గుర్తుకు వచ్చింది. గౌతమ్, ఆ విషయం మీకెలా తెలుసు? నర్సింగ్ యాదవ్, ఇదిగో వీడే కిరణ్ సూర్య కోసం రోడ్డు మీద పిచ్చిగా పరిగెడుతూ ఉంటే తనే తీసుకొచ్చాడు. గౌతమ్, ఎవరతను? అసలు శశికి ఎలా తెలుసు తను సూర్య కోసం పరిగెడుతుంది అని తనకెలా తెలుసు? బెడ్ మీద ఒంటి నిండా దెబ్బలతో చావుతో పోరాడుతున్న సూర్యని చూడగానే శశి గుండెను ఎవరో పిండేస్తున్నట్లుగా అనిపిస్తుంది. అక్కడ ఉన్న నర్సు శశిని చూసి ఎవరు మీరు? పేషెంట్ దగ్గరికి ఇలా ఎప్పుడు పడితే అప్పుడు రావటానికి వీలు లేదు. ముందు మీరు బయటికి వెళ్ళండి, డాక్టర్ వచ్చే టైం అయ్యింది అని అంటూ చిరాకు పడుతూ ఉంటుంది. శశి ఆమె మాటలు పట్టించుకోకుండా సూర్య దగ్గరకు వెళ్ళి నెమ్మదిగా సూర్య చేతిని తన చేతిలోకి తీసుకొని, ఇంత ప్రేమ ఉందా సూర్య నా మీద? నా కోసం నీ ప్రాణాలు వదిలేసే అంత ఎందుకు? ఏమిచ్చాను నేను నీకు? ఒక సంవత్సర కాలం మన పరిచయం నీ ప్రాణాలను బలి ఇచ్చే ఎంత గొప్పదా? అందుకేనేమో నీ జ్ఞాపకాలు నా మనసును వెంటాడుతూనే ఉన్నాయి. నేను నిన్ను మర్చిపోయినా కూడా నీకు తెలుసు కదా సూర్య, నేను నా ఫ్యామిలీని చేరుకున్న ఆ సంతోషం లేదు.